శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం నార్పల్లో ఉన్నాము. నార్పలలో శ్రీ నాగరాజు గారు మనల్ని ఇక్కడికి ఒక ఆరు నెలల క్రితం పిలిపించారు. వాళ్ళ స్థలాన్ని చూపించి నన్ను ప్లాన్ వేయమని చెప్పారు. ప్లాన్ వేసి ఇచ్చినాను. ఒకటి పక్కన ఒకటే రెండు గృహాలు, రెండు గృహాలు. అది గ్రౌండ్ అయిపోయింది, పైన అయిపోయింది. ఇది కూడా గ్రౌండ్ అయిపోయింది, పైన కూడా అయిపోయింది. కేవలం ఆరు నెలల్లోనే రెండు గృహాలు దాదాపు పూర్తి కావస్తున్నాయి. ఈ రెండు ఇండ్లు కట్టిన బేల్దారు వీళ్ళు, మీ పేరు?
సురేష్.
సురేష్ గారు. మనం ఎలా చెప్తే అలాగే వాస్తు ప్రకారము ఆయన చేసిచ్చినాడు. మీరెవరైనా ఆయనతో మీరు ఇల్లు కట్టించుకోవాలంటే ఆయన్ని సంప్రదించవచ్చు. నీ నంబర్ చెప్పు.
Seven nine eight triple nine seven eight three seven.
మరియు నాగరాజు మరియు శ్రీ పవన్ గారు, వీళ్ళు పెద్ద కొడుకు. వీళ్ళు మనం ఏం చెప్పింటే అది తూచా తప్పకుండా పాటించారు. రెండు గృహాలు పూర్తి అయినాయి. వీటిని లోపల మళ్ళా నెక్స్ట్ పూర్తి అయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి కొంత ఇబ్బందిగా ఉంది. మెట్లు పూర్తి అయిన తర్వాత లోపల చూపిస్తాను. ఇది ఎంత త్వరితగతి అయిందో, ఎలా ఈ గృహము నిర్మాణం అయిందో, వచ్చిన వాళ్ళు ఏమంటున్నారో మన శ్రీ పవన్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిన వాళ్ళంతా చాలా బాగా చెప్తున్నారు. ఇండ్లు బాగా ఉంది, బాగా కట్టించారు. వాస్తు వేసిన వాళ్ళు కూడా బాగా మంచిగా ప్లాన్ వేశారు, బాగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ అని చెప్తున్నారు స్వామి. ఏ బాగా మేము స్టార్ట్ చేసిన వన్ ఇయర్ లోపలే అంతా కంప్లీట్ అయ్యింది. నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యింది బాగా. స్వామి ఎలా చెప్తే అలా పెట్టినాం. బాత్రూమ్ గుంతలు, బాత్రూమ్ ఎక్కడ కట్టాలా, వాస్తు ప్రకారం స్టోర్ రూమ్లు, కిచెన్ రూమ్లు స్వామి ఎలా చెప్తే అలా బాగా చేసాము. పిల్లర్ కట్టమన్నారు, పిల్లర్ కూడా బాగా కట్టినాము. అన్ని పిట్టగోడలు అవన్నీ బాగా చెప్పినారు స్వామి. మీరు కూడా ఇంకా ఎవరైనా వాస్తు చూపించుకోవాలంటే మన శుభవాస్తు ధనుంజయ స్వామి వారి ఛానల్ని చూడండి ఒకసారి. మీరు యూట్యూబ్లోనూ ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. స్వామి నెంబర్ కూడా ఆడ మెన్షన్ చేస్తారు. అప్పుడు మీరు కూడా పిలిపించుకుంటే స్వామి వస్తారు.
శుభవాస్తు ప్రేక్షకులారా, శ్రీ పవన్ గారి మాటలు విన్నారు కదా. వీరి గృహం ప్రారంభించినప్పటి నుండి ఏమి ఇబ్బందులు లేక సక్రమంగా సాఫీగా జరుగుతూ ఉంది. మీరు కూడా వాస్తును ఫాలో అవ్వండి. వీరి రెండు ఇండ్లు ప్లస్ పైన రెండిండ్లు ఎంతో త్వరగా పూర్తి అయ్యాయో మీవు కూడా అలాగే త్వరగా పూర్తి అవుతాయి. అంతేకాకుండా ఇల్లు ప్రారంభించినప్పటి నుండి వీరికి ఎలా శుభాలు కలిగాయో మీకు అలా శుభాలు కలిగాయని తెలియజేస్తూ ఇప్పుడు ఇంటి యజమానుడు శ్రీ నాగరాజు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో యూట్యూబ్ ఛానల్కు నమస్కారం. మేము ధనంజయ స్వామిని యూట్యూబ్లో చూసి మేము కొత్తగా ఇండ్లు మొదలు పెట్టేటప్పుడు ఫిబ్రవరిలో ఆయనని పిలిపించుకున్నాము. ఫిబ్రవరిలో ఆయనతో వాస్తు ఏపి చేపించుకొని సగం ఇండ్లు పూర్తి అయిన తర్వాత మళ్ళా మే తర్వాత మళ్ళా మేలో ఒకసారి స్వామిని పిలిపించుకున్నాము. మళ్ళా మే తర్వాత వాస్తు చూపించుకున్న తర్వాత మళ్ళా ఇప్పుడు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నాడు ఆ చూపించిన ఇండ్లు పూర్తి అయిన వలన మళ్ళా ఇప్పుడు మూడోసారి స్వామిని పిలిపించుకొని వాస్తు చూపించుకొని మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్వామిని సంప్రదించవలసిన వాళ్ళు ఎవరైనా కానీ యూట్యూబ్ ఛానల్లో చూసి ఆ నంబర్ యూట్యూబ్ ఛానల్లోనే స్వామివారిలో ఉంటుంది కాబట్టి మన ధనుంజయ స్వామిని సంప్రదించమని, అపాయింట్ కోసము మీరు కాల్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంతవరకు సెలవు.
ఇంత త్వరగా గృహాలు అయ్యాయి కదా, రెండంతస్తులు రెండిండ్లు. మీకేమైనా సందేహాలుంటే ఇల్లు ఎలా ప్రారంభించారు, ఎలా కొనసాగింది వర్క్ అని తెలుసుకోవాలనుకుంటే మన నాగరాజు గారి నంబర్ చెప్తాము. నాగరాజు గారికి ఫోన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Number nine double four one zero eight two five four one. ఎవరన్నా కాల్చింటే స్వామిది నంబర్ కలవనప్పుడు నాగరాజు గారిని కాల్ చేసి మాట్లాడి స్వామి నంబర్ను కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, వాస్తు పాటిస్తే ఒకటి కాదు వంద గృహాలైనా సులభంగా కట్టవచ్చు అని వీళ్ళ ద్వారా నిరూపితమైంది కదా. ఈ ఇంటిని త్వరలో ఇది పూర్తి అయ్యాక మీకు విశితంగా ఒకసారి వచ్చి రెండిండ్లు లోపల బయట అంతా చూపిస్తానని తెలియజేస్తూ, విశ్వ మానవ శ్రేయస్సే లక్ష్యం, ప్రజలందరూ వాస్తు పాటించేలా చేయడం ద్వారానే ఆ విశ్వమానవ శ్రేయస్సు సాధ్యమని నమ్మి నలభై తొమ్మిది సంవత్సరాలుగా నిరంతరంగా వాస్తు పరిశోధనలు చేస్తున్న మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.